నమస్తే సార్, మీ పేరండి?
నమస్తే సార్. కేసీరావు అండి.
ఏం చేస్తుంటారు
వ్యవసాయం కూలింగ్.
సార్? chandrababu 12 నెలల పాలన ఎలా ఉంది సార్?
బాగానే ఉంది.
బాగా ఉండడం అంటే మీరు చూసిన అభివృద్ధి ఏంటి?
బాగానే చేస్తాం. ఇదే దీపాలు, ఈ గ్యాస్
అవి పథకాలు సార్.
బతకాల పిల్లలు అంగన్వాడి వాళ్ళు ఇంకా
అమ్మఒడి ఇంకా పడలేదు కదా సార్, అది పడద్దు అంటారా? అదే సరే, తల్లికి వందనం
ఈ నెల పెడతాయి అంటున్నారుగా,
ఈ నెల వస్తుంది అంటారా? మీకు నమ్మకం ఉందా?
చూస్తాం 4 రోజులు చూసి.
మీకు పెళ్ళయిందా సార్?
అయింది.
పిల్లలు
పిల్లోళ్ళు తొమ్మిదో తరగతి,
తొమ్మిదో క్లాస్ చదువుతున్నారా? ఎంతమంది పిల్లలు?
ఇద్దరు పాప బాబు.
ఏ స్కూల్ అండి?
గవర్నమెంట్
గవర్నమెంట్ స్కూల్లోనేనా? అక్కడ వాళ్ళకి భోజనం అది పెడతారా సార్?
పెడుతున్నారు,
బుక్స్ అవి ఇస్తారా? భోజనం క్వాలిటీ ఎలా ఉందంటారు చెప్తున్నారా?
బాగానే ఉంది అంటున్నారు.
మీకు పోషకాహారం ఇస్తున్నారా?
బాగానే చెప్తున్నారు.
విడదల రజనీని అరెస్ట్ చేశారంట సార్, జగన్ పరామర్శకి వెళ్ళాడంట. నా చెల్లెమ్మని అరెస్ట్ చేసిన ఏ ఒక్కరిని వదిలిపెట్టనని వ్యాఖ్యలు చేస్తున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అవి మనం తెలవమ్మా, తెలవని మనకి.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పరిపాలన ఎలా ఉందండి?
బాగానే ఉంది.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు పథకాలు కావాలా, అభివృద్ధి కావాలా?
పథకాలు కావాలి, పథకాలు కావాలి.
పథకాలే కావాలా? Okay sir.
నమస్తే.
బాబాయ్ మీ పేరు?
రామిరెడ్డి అండి.
బాబాయ్ ఏ పని చేస్తారు?
వ్యవసాయం పని అండి.
వ్యవసాయ పని చేస్తారు. బాబాయ్ ఇప్పుడు chandrababu పరిపాలన ఎలా ఉంది?
chandrababu పరిపాలన పర్వాలేదండి, మీరు బాగానే ఉందండి.
బాగానే ఉందా? ఇప్పుడు పథకాలు అవి పెట్టారు కదా, సో అదే సూపర్ 6లో 3000 రూపాయలు పెన్షన్ 4000 రూపాయలు చేశారు, అది ఉందా?
అదే ఉందండి, ఉందండి.
ఇప్పుడు రేషన్ డోర్ డెలివరీ ఉన్నాయి కదా, అవి రద్దు చేశారు. ఇప్పుడు షాపుల కింద పెట్టి షాపుల దగ్గర తీసుకోవడం సిస్టమ్ పెట్టారు. ఇప్పుడు షాపుల దగ్గర తీసుకెళ్తాం బాగుందా, రేషన్ వ్యాన్లు ఉంటే బాగుందా?
షాపుల దగ్గర తీసుకెళ్తాం మెరుగండి.
యా ఎందుకు?
ఎందుకంటే మేము పనిలోకి వెళ్ళలేమనుకోండి, పోయి ఆ టైంకి వ్యానోడు వస్తున్నాడు, బియ్యం తెచ్చుకోవడానికి కుదురుతలేదు.
ఆ, ఆ, ఉమ్,
ఒక దుక్కుని ఇచ్చేటనుకోండి, అది 15 రోజులు 10 వారం రోజులు ఇస్తాడు.
అవును
ఇచ్చినప్పుడు తెచ్చుకోవడానికి బాగుంటుందండి.
అవునండి.
అది అప్పుడు వెళ్ళి తెచ్చుకోవచ్చండి.
మీకు ఎప్పుడు టైం కావాలో అప్పుడు వెళ్ళి తెచ్చుకోవచ్చు. ఆ,
ఇప్పుడైతే ఏం చేస్తుందంటే వీడు వ్యానోడు వస్తాడు టైంకి, నేను ఉన్నాను వెళ్ళిపోతున్నాను, ఇంక నా బియ్యం ఖాళీ లేనట్టే, ఇంక నా బియ్యం ఖాళీ.
ఉమ్. అంతేగా మరి ఆ నెల లేనట్టేగా. ఆ,
అదొకటి మెరిగించిందండి.
ఆ.
షాపుల దగ్గర తెస్తే పెడతాం.
బాబా ఇప్పుడు రోడ్ల పరిస్థితులు ఎలా ఉన్నాయి మనకి?
రోడ్ల పరిస్థితి మెరుగేనండి. chandrababu naidu మెరుగేనండి.
మెరుగైనట్టవా? ఇదివరకు ఈ రోడ్లను చాలా దారుణంగా ఉండేది రోడ్డు అంతా.
మెరుగేనండి. ఈ రోడ్ల పరిస్థితి మాత్రం ఆయనకి అడగవసరం లేదండి.
ఆ,
ఆయన బాగా చేస్తున్నాడు.
ఆ,
రాజశేఖర రెడ్డి మీద వీడు చాలా మెరుగండి, మెరుగండి.
అవును బాబు ఇప్పుడు ఎలా ఉన్నాయి ఇప్పుడు మీకు కాలనీ ఇదంతా కాలనీ కదా, ఇప్పుడు ఈ కాలనీలో పరిస్థితులు ఎలా ఉన్నాయి మీకు?
కాలనీలో పరిస్థితులు బాగున్నాయండి,
నీటి సౌకర్యాలు అన్నీ బాగానే ఉన్నాయా?
బాగున్నాయండి.
ఇబ్బంది ఏం లేదుగా?
లేదండి, ఇబ్బంది ఏమీ లేదు.
ఉమ్.